క్వశ్చన్స్ వేసి తెలుసుకోవడం వల్ల తప్పు లేదు. కాకపోతే అడ్డంగా వాదించి ఇది తప్పు అని ప్రూఫ్ చేయడం wrong. What is right, what is wrong అనేది తెలుసుకొని మాట్లాడాలి ఎవరైనా సరే. వేరే వర్గాల వాళ్ళు, మన హిందూ వర్గాల వాళ్ళు కూడా వాళ్ళ దేవుళ్ళ గురించి చెప్పమంటే మాత్రం ఎవరు ఆధారాలు చూపించరు. కానీ మన దేవుళ్ళ గురించి మాత్రం క్వశ్చన్ చేస్తున్నారు. అలా క్వశ్చన్ చేసే వాళ్ళకి ఇప్పుడు నేను మన గ్రంథంలో కృష్ణుడి గురించి రాసిన దాని గురించి నేను మీకు వివరించబోతున్నాను. భాగవతంలోని 10వ స్కందంలో శ్రీకృష్ణుని జననం గురించి వివరించారు. శ్రీకృష్ణుడు శ్రావణ మాసం కృష్ణ పక్షం అష్టమి తిథి రోహిణి నక్షత్రంలో మధురలోని తన మేనమామైన కంసుని జైల్లో జన్మించాడు. జ్యోతిష్యము మరి ఆస్ట్రో థియరీ ప్రకారం బ్యాక్ క్యాలిక్యులేషన్ చేస్తూ వెళ్తే BC 3228 July 19 July 19 Wednesday శ్రీకృష్ణుడు జన్మించారు. అక్కడ నుంచి సొంత తండ్రి అయిన వసుదేవుడు కృష్ణుడిని గోకులంలో ఉన్న యశోద తల్లి దగ్గరికి చేరుస్తాడు. కృష్ణుడికి 10 సంవత్సరాల వయసు వచ్చేసరికి కంసుడు శ్రీకృష్ణుడే తన మృత్యుదేవత అని తెలుసుకొని శ్రీకృష్ణుని బలరాముణ్ణి మధురకి రప్పించుకుంటాడు. కంసం నుంచి ఆహ్వానం అందాక BC 3216 మార్చి నెలలో ఏకాదశి నాడు మధురకి కృష్ణుడు చేరుకున్నాడు. 2 రోజుల తరువాత చతుర్దశి నాడు కంసుని సంహరించాడు. కంసుని చంపిన తర్వాత తల్లిదండ్రుల్ని జైలు నుంచి విడిపించి మధురలోనే శ్రీకృష్ణుడు ఉన్నాడు. ఆ తరువాత విద్యాభ్యాసం కోసం సాందీపుని దగ్గరికి వెళ్లి 10 సంవత్సరాల వరకు విద్యాభ్యాసాన్ని కొనసాగించాడు. శ్రీకృష్ణుడికి 28 ఇయర్స్ వచ్చేంత వరకు మధురలోనే ఉన్నాడు. ఆ టైంలో కంసుని మామ అయిన జరాసంధుడితో ఎప్పుడు గొడవ జరుగుతుంటుండేది. సో తన ప్రజల కోసం కృష్ణుడు అరేబియా సముద్రంలో ద్వారకాని నిర్మించాడు. ద్వారకా నిర్మించిన తర్వాత BC 3199 November లో కృష్ణుడు మధురని వదిలిపెట్టేసి ద్వారకాకి తన ప్రజలతో సేఫ్ గా చేరుకున్నాడు. ద్వారకాకి వెళ్ళిన తర్వాత శ్రీకృష్ణుడు ఇష్టపడిన రుక్మిణి సత్యభామతో సహా 8 మందిని పెళ్లి చేసుకుంటాడు. ఆ తర్వాత చాలా కాలం పాటు ద్వారకాలోనే ఉన్నాడు కృష్ణుడు. కృష్ణుడికి 90 సంవత్సరాల ఏజ్ లో BC 3138 సంవత్సరంలో కురుక్షేత్ర యుద్ధం జరిగింది. BC 3138 September 26కి కురుక్షేత్ర యుద్ధం ముగిసింది. కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తర్వాత 35 ఇయర్స్ శ్రీకృష్ణుడు భూమి మీద బతికి ఉన్నాడు.
ఆయన BC 3102 ఫిబ్రవరి 18 శుక్రవారం మధ్యాహ్నం 2 గంటలకి ఆయన శరీరాన్ని వదిలేసి తన లోకానికి చేరుకున్నాడు. ఆర్కియాలజిస్టులు మన దేశంలో ఉండి నిర్ధారించినవండి ఇవన్నీ. సో ఇవి రికార్డెడ్ వర్షన్ కూడా ఉన్నాయి. ఫైనల్ గా అందరికీ నేను ఒక కన్క్లూజన్ చెప్పాలనుకుంటున్నారు. క్వశ్చన్స్ వేసి తెలుసుకోవడం వల్ల తప్పు లేదు, కాకపోతే అడ్డంగా వాదించి ఇది తప్పు అని ప్రూఫ్ చేయడం wrong. What is right, what is wrong అనేది తెలుసుకొని మాట్లాడాలి ఎవరైనా సరే. అది నేను ఇప్పుడు నా ద్వారా మీకు తెలియజేయాలనుకుంటున్నాను. అందరికీ నమస్కారం.